రక్షిత అంటే ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే కాపాడుతుంది అనే దానికి చక్కటి ఉదాహరణలు ఈ మధ్య ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. ఇంతకుముందు అసెంబ్లీ సాక్షిగా అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ టైంలో చేసినటువంటి దుష్ప్రచారం, చిరంజీవి గారిని అవమానించినారని చెప్పి అప్పుడు ఎలక్షన్లో ప్రచారం చేయడం జరిగింది. అది సాక్షాత్తు అసెంబ్లీ, మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా బయటపడింది. అది తప్పు అని చెప్పి వాళ్ళ ద్వారానే వాళ్ళు ఒప్పుకోక ఒప్పుకోకుండా ఉండలేనటువంటి పరిస్థితిని ఆ ధర్మమే కాపాడింది. దానికి మరో ఉదాహరణ మొన్న మూడు రోజుల కింద జరిగిన తెలంగాణ అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ. రేవంత్ సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే తన నోటి ద్వారా చెప్పకుండా ఉండలేనటువంటి సిచ్యువేషన్ ఆయనే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారు ఒక క్లోజ్డ్ రూమ్లో ఇద్దరం ఒకరికొకరు బ్రీఫ్ చేసుకున్నామని చెప్పి ఆయనే చెప్పడం జరిగింది. ఏమని, ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఆపమని చెప్పి ఆయన కోరడము, చంద్రబాబు నాయుడు గారు దానికి తల ఊపి సరే అని చెప్పి రావడము. ఈ రెండు సంఘటనలు ఇట్లా దాదాపు అంటే ఇప్పుడు ఒక దా జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా ఉన్నాడు, ఎక్కడ అబద్ధం ఆడకుండా ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు కాబట్టే ఆ దైవం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సహకరించి వాళ్ళు ఏదైతే కుట్రలు కుతంత్రాలు అబద్ధాలు అన్నీ ఆడి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా మోసం చేసినారో ఇప్పుడు అదే కుట్రలన్నీ అసెంబ్లీ సాక్షిగా బయటపడతా ఉన్నాయి, ఒకట ఒకదాని తర్వాత ఒకటి. అంటే దేవుడు ఏమంటే ఏం తెలిసినాడంటే ఇది మామూలుగా ఉండకూడదు, వీళ్ళకు అసెంబ్లీలో అయితేనే అందరికీ ప్రజలందరికీ తెలియడం తెలియవస్తుందని చెప్పి వాళ్ళ ద్వారానే బయట పెట్టిస్తూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఇంకా ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా చూసుకుంటే ఇది మన సంయుక్త ఆంధ్రప్రదేశ్ తర్వాత రాయలసీమ మన ప్రత్యేక ఆంధ్ర ఏర్పడిన తర్వాత one of the biggest irrigation project, రాయలసీమకి అతి ముఖ్యమైనటువంటి అతి పెద్దదైనటువంటి ఒక వ్యవసాయ పారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు. ఇక్కడ ఇక్కడ ఈ ఫోటోగ్రాఫ్లో కూడా చూసుకుంటే ఇది ఒక ఊహా చిత్రం. ఈ మధ్యలో ఉన్నటువంటి శ్రీశైలం డ్యామ్ ఇది. ఇందులో శ్రీశైలం డ్యామ్ వచ్చేసి ఎనిమిది వందల దాని కెపాసిటీ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు నీటి సామర్థ్యం అది. దానికి ఇక్కడ మనము పో వివిధ ప్రాజెక్టులు అంటే రాయలసీమ సైడు కానీ తెలంగాణ సైడ్ కూడా ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా చూసుకుంటే Rayalaseema side Pothireddypadu head regulator ఉంది, ముచ్చుమర్రి ఇంతవరకు ముచ్చుమర్రి అనేటువంటిది ఒక ప్రాజెక్ట్ ఉంది. ఇటు సైడ్ కూడా చూసుకుంటే Telangana side S L B C Srisailam left bank canal ఒకటి, దాని తర్వాత కల్వకుర్తి ఒకటి, దాని తర్వాత పాలమూరు రంగారెడ్డి. సో ఇప్పుడు తెలంగాణకు కూడా చూసుకుంటే దా ఓవరాల్గా వాళ్లకు తొంభై మూడు టీఎంసీలు వాడుకునేంత కెపాసిటీతో వాళ్ళు అటు పక్కన నీటిపారుదల ప్రాజెక్టులకు ఎత్తిపో అక్కడ ఆ శ్రీశైలం డ్యామ్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాళ్ళ అవసరాలకు కొద్దీ. మనకు వచ్చేసేపటికి ఇక్కడ పోతిరెడ్డిపాడు పోతిరెడ్డిపాడు పాడు ఎంతవరకు దాని కెపాసిటీ ఎనిమిది వేల నా ఎనిమిది వందల నలభై ఒక్క అడుగులు పైన ఉంటేనే అది దాని హెడ్ రెగ్యులేటర్ నుంచి నీటిని వాడుకునేదానికి వీలవుతుంది. అంటే ఎనభై ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగు ఉన్నప్పుడు దాని పూర్తి సామర్థ్యంతో నలభై నలభై నాలుగు వేల క్యూసెక్కుల నీటిపారుదల సామర్థ్యంతో అది వర్క్ చేయడం జరుగుతుంది. సపోజ్ ఇప్పుడు వాటర్ అనేటువంటిది ఆల్వే అంటే అదేదో వరదలు వచ్చినప్పుడు లేకపోతే బాగా వర్షాలు పడిన టైంలో మాత్రమే దాని నుంచి మనం వాడుకునేదానికి ఆస్కారం, ఏది పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి. ఒకవేళ నీటి సామర్థ్యం అనేటువంటిది ఎనిమిది వేల నాలుగు వందల ఒక అడుగు కిందికి వెళ్ళిందంటే పోతిరెడ్డిపాడు ద్వారా ఎటువంటి ఉపయోగము లేదు. కిందకు వచ్చేసరికి ముచ్చుమర్రి ఎనిమిది వందల అడుగుల లో ఏడు ఏడు వందల నుంచి ఎనిమిది వందల అడుగుల మధ్యలో ముచ్చుమర్రి ఉంది. కానీ ముచ్చుమర్రి కెపాసిటీ అనేటువంటిది మూడు రోజులకు కానీ ఒక టీఎంసీ నీటిని ఎత్తి లిఫ్ట్ చేయడం అనేటువంటి దాని కెపాసిటీ లేదనమాట. సో ఈ ఈ ఓ దీన్ని ఓవర్కమ్ చేసేదానికే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకు ఉన్నటువంటి కరువు ప్రాంతంగా ఉంది కాబట్టి ఆ కరువును తొలగించడానికి కోసం అని చెప్పి అంత ప్రతిష్టాత్మకమైనటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఆ రోజు తన కార్యాచరణలో రూపొందించడం జరిగింది. దానికి ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటి నుంచి అక్కడ ఒక ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదని చెప్పి ఒకటి కావాలనే వాళ్ళతో ఎన్జీటీలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో వెళ్ళి కేసులు వేయించడం కానీ, ఇంకొకటి పర్మిషన్స్ లేవు లీగల్గా అని చెప్పి అన్ని ప్రతి అడుగు అడుగున అడ్డం అడ్డం పడతా ఉన్నప్పటికీ కూడా ఆ అడ్డం అన్నింటినీ తొలగించుకొని మరి ప్రాజెక్టులన్నింటినీ దాన్ని ముందు ముందుకు నడిచే విధంగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఒక అప్పటికి సెంట్రల్ గవర్నమెంట్లో తన పాత్ర కూడా లేదు, లేకపోయినప్పటికీ వారికి ఉన్నటువంటి స్నేహం, సెంట్రల్ గవర్నమెంట్తో ఉన్నటువంటి స్నేహంతో తన దా దానిపై ప్రాజెక్ట్ని ఎలాగైనా పూర్తి చేయాలనే ఉద్దేశంతో దాదాపు ఏడు వేల కోట్ల ఖర్చుతో ప్రాజెక్టును ముందుకు తీసుకుపోతా జరుగుతూ ఉంది. ఒక పక్క మహబూబ్ తెలంగాణ వాళ్ళు కేసులు వేయడము, ఇంకొక పక్క ఇండైరెక్ట్గా ఎవరో కేసులు వేయించడము, దాన్ని ఎలాగైనా ఆపాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ గవర్నమెంట్ వారికి సహకరించే వాళ్ళు కొందరు దాన్ని అడ్డుకుంటున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వారి సంకల్పం ముందు వాళ్ళందరూ ఓడిపోక తప్పకుండా తప్పనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ ఒక ఒక చిన్న యజ్ఞ, ఇప్పుడు విశ్వ అందరికీ తెలిసే ఉంటుంది, విశ్వామిత్రుడు చరిత్రలో జరిగినటువంటి ఒక గొప్ప యజ్ఞం ఏంటంటే విశ్వామిత్రుడి యజ్ఞం. ఆయన లోక కళ్యాణం కోసం ఆ రోజు త్రేతాయుగంలో అతీత దేవ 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 దేవలకు దేవతలకు సంబంధించిన అతీత శక్తులు కానీ అవన్నీ పొందడానికి కోసము ఒక యజ్ఞం తలపెట్టి ఉంటాడనమాట. ఆ యజ్ఞాన్ని విప అది ఆ రాక్షసులకి వాళ్ళకి తెలిసి ఈ ఈ యజ్ఞం కూడా జరిగితే మన సామర్థ్యం తగ్గిపోతుంది, మనల్ని దేవతలు వీళ్ళంతా డామినేట్ చేస్తారని చెప్పి ఆ ఎలాగైనా ఆ యజ్ఞాన్ని విఫలం చేయాలని చెప్పి రాక్షసులు అందరూ కలిసి తాటకి తాటకి అనే రాక్షసిని ఆ యజ్ఞాన్ని భగ్నం చేయడానికి అని చెప్పి పంపిస్తారనమాట. ఆ ఆవులను కట్ చేసి ఆ యజ్ఞంలో పడేయడము, రక్తం తీసుకొచ్చి ఆ యజ్ఞం జరగకుండా పడేయడము, వర్షాలు పడేటట్లు చేయడము, రాళ్ళు పడేటట్లు చేయడము, ఇట్లా యజ్ఞాన్ని ఏదో ఒక విధంగా యజ్ఞాన్ని భగ్నం చేయాలనేటువంటిదే రాక్షసులు అటువంటి ఉన్నటువంటి వాళ్ళ నిర్ణయం. అప్పుడు ఈ విశ్వామిత్రుడు దశరథుడిని వేడుకుంటే అప్పుడు రాముడు యుక్త వయసులో ఉన్నటువంటి రాముడు లక్ష్మణుడు ఇద్దరిని ఎలాగైనా విశ్వామిత్రుల వారికి యజ్ఞం పూర్తి చేసే విధంగా సహకరించండి అని చెప్తే అప్పుడు రాముడు తన మొదటి యుద్ధాన్ని ప్ర ప్రకటించి ఆ తాటకిని అంతమొందించి యజ్ఞము పూర్తి చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక భగీర అపర భగీరథుల్లాగా రాయలసీమకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటిపారుదల తీసుకొచ్చి రాయలసీమ ప్రాంతం కరువు తీర్చాలి అనేటువంటి ఒక కృత్య కృత నిశ్చయముతో ఒక యజ్ఞంలాగా చేస్తూ ఉంటే ఒక ఇంకో పక్కన వీళ్ళు టాటకిలాగా పోయి ఎన్జిటీలో పోయి కంప్లైంట్లు ఇవ్వడము, దానికి లీగల్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి ఆపేదానికి ఇంకొందరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి ప్రయత్నాల వల్ల వాళ్ళు ఏదో తాత్కాలికంగా అలా సునకానందం పొందొచ్చేమో కానీ లాంగ్ టర్మ్లో దానివల్ల వాళ్ళకు జరిగేది నష్టమే. ఒక పక్క పనిని ఆపి మళ్ళా దానికి నిన్న మీడియా మీడియా ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారు, అనవసరమైనటువంటి రాద్ధాంతం చేయొద్దండి, ఎంత ఇరవై టీఎంసీలే కదా అంట. అంటే ఇరవై టీఎంసీలు అంటే అదేదో ఇరవై నంబర్ చిన్నగా కనపడచ్చు, అసలు ఈయన దృష్టిలో టీఎంసీ అంటే ఏందో మరి నాకు తెలియదు. తెల్లవారుజామున మగ్గుతో కడుక్కునే నీళ్ళు అనుకున్నాడో మరి ఏమో మరి నాకు అర్థం కాలే. ఒక టీఎంసీ థౌజండ్ Cubic milli million thousand million cubic feet water అంటే ఒక టీఎంసీ is equal to ఒక పది పదివేల ఎకరాల నీటికి సాగుపడే అంత అవసరమైనటువంటి నీరు ఒక టీఎంసీ అంటే. అంటే ఇప్పుడు సపోజ్ ఒక చెన్నై లాంటి ప్రాంతం ఉందనుకోండి, వాళ్ళకు ఒక సంవత్సరానికి సరిపడే అంత నీరు ఒక ఫిఫ్టీన్ టీఎంసీ అంటే మొత్తం సంవత్సరం అంతా కలిస్తే ఒక ఫిఫ్టీన్ టీఎంసీ నీరు చెన్నైకి వస్తుంది. ఒక టీఎంసీ వల్ల యాభై నుంచి అరవై లక్షల మంది ప్రజలకి త్రాగునీరు ఒక సరిపోయే ఒక సంవత్సరానికి సరిపోయే త్రాగునీరు అది. దాన్ని ఆయన ఇరవై టీఎంసీలే కదా అంటున్నాడు. మరి ఆయన దృష్టిలో రెండు మన వాటా ఇరవై రెండు టీఎంసీలు కూడా మనకు వద్దు, వాళ్ళకే ఇవ్వండి అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నాడు తెలంగాణ వాళ్ళకే. ఇప్పుడు సపోజ్ మన కార్పొరే కార్పొరేషన్ నుంచి డ్రింకింగ్ వాటర్ వస్తూ ఉంటుంది పైప్ లైన్లలో. పైప్ లైన్లలో రాగానే అందరికీ అలర్ట్ రాగానే ఎవరు ఎవరి ఇంట్లో మోటార్ వాళ్ళు ఆన్ చేసుకుంటారు టకటక అని తొందరగా. ఎందుకు మోటార్ ఆన్ చేసుకోకపోతే ఏముందంటే పక్కోడు మోటార్ ఆన్ చేసుకుంటారు, అన్నీ వాళ్ళకే వెళ్ళిపోతాయి, వీళ్ళకి రావు కాబట్టి. సేమ్ అదే పరిస్థితి ఈడ. ఇప్పుడు నువ్వు నీ నీకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ లేకపోతే ఈ పక్కన వాటర్ అన్నీ ఏమవుతాయి, ఆ తెలంగాణ వాళ్ళు లాగేసుకుంటారు, మనకేముండవు. ఇంకా నీళ్ళు లేక నీళ్ళు లేకపోతే ఇంకా ఏ విధంగా రాయలసీమ కరువు ప్రాంతం తీరిపోవాలా? కనీసం చెప్పేదానికన్నా వాళ్ళకన్నా ఉండాలి. అరే ఈ ఏం ఏం మాట్లాడుతున్నాము, ఏం చే మనం చే మీరు చేయలేకపోతే ఇంకొక విధంగా మేము మాట్లాడతాము, మాట్లాడి తెలంగాణ సర్కార్తో మాట్లాడి దాన్ని సెటిల్ చేస్తాము అని చెప్పడం పోయి వాళ్ళని కవర్ చేసుకుంటా మనకి ఇరవై టీఎంసీలు అవసరం లేదన్నట్టే చెప్పేసినాడు ఆయన. ఇప్పటికైనా కూడా మీరుండే కేంద్ర ప్రభుత్వంలోనే మీకు మీరు అనుకుంటే బీజేపీ వాళ్ళు ఏం వాళ్ళ రేవంత్ రెడ్డికి బీజేపీ వాళ్ళు ఏం ఎక్కువేం కాదు, మీరు అనుకుంటే చేయొచ్చు. అయినా కూడా ఇంత జరుగుతూ ఉన్నా కూడా కూటమిలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆంధ్రా కోసం అని చెప్పి ఇట్లా ఆపుతా ఉన్నా కూడా మరి కూటమిలో ఉన్న బీజేపీ వాళ్ళు ఒకరు కూడా నోరెత్తడం లేము. మరి అరే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ముఖ్యమంత్రి వచ్చి ఎన్డీఏ అలయన్స్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రితో మాట్లాడి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఆపించగలిగినాడంటే ఇంక వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఉండడం ఎందుకు, దాంట్లో కూటమి అలయన్స్ ఎందుకు, ఇంక అందరు కలిసి ఒకటే పెట్టేసుకోండి సరిపోద్ది కదా. కాంగ్రెసు బీజేపీ అందరు కలిపి పుల్లగూర అని చెప్పి ఒకటి పెట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుందేమో ఇంకా. సో ఇప్పటికైనా కూడా తను మారాలి, మారి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ని ఎలాగైనా పూర్తి చేసే విధంగా సహకరించాలి. రాయలసీమ రత్నాల సీమగా మారేందుకు తన వంతు కృషి చేయాలి. ఇంకొక విషయం లాస్ట్గా, సో మొన్న జరిగిన మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎవరు రెస్పాండ్ కాకుండా ప్రజల పట్ల ఉన్నటువంటి వారికి ప్రజల మేలు, ప్రజా శ్రేయస్సు వారికి ఇంపార్టెంట్ కాబట్టి ఎవరు ఆ బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేయలేదు. ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు అని కానీ వార్నింగ్ అని కాదు, కానీ అందరికీ ప చిత్తశుద్ధి ఉంది కాబట్టే మెడికల్ కాలేజెస్ వాటి వాటి ప్రాధాన్యత, వాటి ఉపయోగం పేద మధ్యతరగతి వారికి అవసరమని తెలుసుకున్నారు కాబట్టే ఈరోజు బిడ్డింగ్లో ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. అందరికీ అందుకు మా అందరికీ వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పటికైనా కూడా ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు వయసు ఎక్కువైనా అనుభవం ఎక్కువ ఉన్నా కూడా తప్పును ఒప్పుకుంటే ఇప్పటికైనా గొప్ప వాళ్ళు అవుతారు, చరిత్రలో గొప్ప వాళ్ళుగా మిగిలిపోతారు. ఆ మిగిలిన ఏడు కాలేజీలను మీరు ఒక ఇరవై శాతం ముప్పై శాతం పూర్తయినటువంటి పనులను మిగతా డెబ్బై శాతం మీరే పూర్తి చేయండి. మీరే క్రెడిట్ తెచ్చుకునేదానికి మంచి ఆస్కారం ఉంటుంది. మీరు పూర్తి చేసి జాతికి కాకుండా జాతీయానికి అంకితం చేయండి. మీరు చరిత్రలో మంచి ముఖ్యమంత్రిగా ఈ చివరి మీ వయసు చివరి అంశంలో మీకు మంచి పేరు ఉంటుందని చెప్పి సభాముఖంగా మీకు వేడుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారము. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు చాలా జాప్యం జరుగుతూ ఉంది. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను పక్కకు పెట్టి వాళ్ళ స్వలాభాల కోసం, అంటే ఇంతకుముందు మన చంద్రబాబు గారితో పనిచేసినటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి మేలు చేయాలనే ఉద్దేశంతో ఆ వా నీటిని అటు మళ్లించడం జరుగుతూ ఉంది. రాయలసీమకు సాగునీటి ప్రాజెక్టులు తేవాలనే సదుద్దేశంతో అప్పటి మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యం పెంచాలని ఒక ప్రణాళికను తీసుకొని వస్తే అప్పట్లోనే మన చంద్రబాబు గారు అడ్డం పడి దాన్ని ముందుకు పోనీయకుండా చేశారు. ముఖ్యంగా ఈ రాయలసీమ ప్రజలు తెలుగుదేశం అంటే కూటమి ప్రభుత్వాన్ని ఏదో మంచి చేస్తారని వాళ్ళు నమ్ముకొని వాళ్ళను గెలిపిస్తే వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా ఈ ప్రాజెక్ట్ పనులను పక్కన పెట్టడం జరిగింది. అలాగే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సాగునీటి ప్రాజెక్టులకు ఒక నిర్దిష్టమైన ప్రణాళికను పెంపొందించారు. దాంట్లో భాగంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా దాదాపు మూడు టీఎంసీ నీళ్లు మన రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులకు వచ్చేటట్టు వాళ్ళు ప్రణాళిక రూపొందించారు. ఆ తర్వాత వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం దీన్ని పక్కన పెట్టేసి రాయలసీమ ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. అలాగే ఈ ప్రభుత్వం ముందు ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చూసినప్పుడు బిడ్డింగ్కు ఎవరు రాలేదు. అంటే దాన్ని బట్టి అర్థం ఏమైంది? ప్రజలు దీనికి సుముఖంగా లేరు. ఇట్లా ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే చాలా ఇబ్బందులు ఉంటాయని తెలిసే ఎవరు కూడా పార్టిసిపేట్ చేయడం లేదు. ఇంకా చూస్తే ఆరోగ్యశ్రీ దాదాపు ఐదు లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీ జబ్బులను ఇరవై ఐదు లక్షలకు మన జగన్ గారు పెంచడం జరిగింది. అంతేకాకుండా ఈ ఆరోగ్యశ్రీలో అన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో గత సంవత్సరం నుంచి అన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఒక దాదాపు రెండు మూడు నెలల కిందట మేము ఈ బిల్లులను క్లియర్ చేస్తామని చెప్పిన తర్వాత, అంటే హామీ ఇస్తే, ఈ స్ట్రైక్ చేసే ఆసుపత్రులు కూడా ఆ సమ్మెను విరమించి ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలను కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఇచ్చిన హామీని పక్కన పెట్టి వీళ్ళు ఆ పెండింగ్ బకాయిలను అలాగే ఉంచేసరికి కొంతమంది, అంటే కొత్తగా హాస్పిటల్ పెట్టిన వాళ్ళు, చిన్న హాస్పిటళ్ళు ఆరోగ్యశ్రీ కలిగి ఉన్న వాళ్ళు డబ్బులకు ఎంతో ఇబ్బంది పడుతూ మూసేయాల్సిన పరిస్థితి ఉంది. దీన్ని కూడా మీరు ఇచ్చిన హామీ ప్రకారం పెండింగ్లో ఉన్న బకాయిలను ఆసుపత్రులకు చెల్లించి పేద ప్రజలకు వైద్యం అందేలాగా వీటిని పునరుద్ధరించాలని కోరడమైనది. అలాగే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే పిహెచ్సిల్లో మన జగన్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి పిహెచ్సిలో ఇద్దరు డాక్టర్లు ఉంటే పేద ప్రజలకు సరైన వైద్యం అందుతుందని ఆయన ప్రణాళిక రూపొందిస్తే, ఈ మధ్యకాలంలో పిహెచ్సిల్లో కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల సరైన అంటే ఇద్దరు డాక్టర్లు ఉన్న చోట ఒకళ్ళే వచ్చి విధులు నిర్వహిస్తూ ప్రజలకు తగిన న్యాయం చేయడం లేదు. అలాగే కొన్ని సిహెచ్సిల్లో కూడా డాక్టర్ల కొరత అనేది ఏర్పడింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అటు లిఫ్ట్ ఇరిగేషన్ పనులను కానీ, అలాగే ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలను కానీ, అలాగే డాక్టర్లను నియమించడంలో కానీ కొన్ని చర్యలు తీసుకొని ప్రజాశ్రేయస్సుకు ఉపయోగపడాలని డాక్టర్స్ వింగ్ తరపున నేను మీ ద్వారా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. Thank you.